So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, మనం ఇప్పుడు కొత్త సంవత్సరం అడుగు పెట్టేశాము. ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు. సో అయితే ఈరోజు నాకు ఒక గల్ఫ్ నుంచి ఒక పెద్ద ఆయన, బాగా వయసున్న వ్యక్తి కాల్ చేశాడండి. అతను నా ఛానల్ దగ్గర దగ్గరగా సో ఐదారు సంవత్సరాలుగా ఫాలో అవుతున్నట్టండి. సో నేను స్టాక్ మార్కెట్ చెప్తూ ఉంటాను కదా, అతను అంతకుముందు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవాడు కాదంట. సో తర్వాత నా మాటలు విని స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేయడం వల్ల అప్పుడు కొంచెం లాభాల్లో ఉన్నాడంటండి. అయితే ఆయన ఈరోజు కోరిన కోరిక ఏంటంటే, ఈరోజు వార్తలు కాకుండా నాలుగు మంచి మాటలు చెప్పిన నరేష్ భవిష్యత్తు కోసం సో అని అడిగి అడగడం జరిగింది. సో మంచి మాటలు చెప్పేంత పెద్దవాడిని కాదు, అంత వయసున్నవాడిని కాదు, కానీ గత తొమ్మిది సంవత్సరాల నుంచి నేను నాకు సబ్స్క్రైబర్ బేస్ అయితే పెద్దగా పెరగలేదు, కానీ కానీ గత తొమ్మిది సంవత్సరాల నుంచి నా ఛానల్ ఫాలో అవుతున్న వారు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరి కోసం నేను నా ఫ్యామిలీ కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటానో అవి చెప్తానండి. సో మంచి మాటలు అనుకోండి, సరదాగా టైంపాస్గా అనుకోండి. సో ఈరోజు వార్తలు అంటారా, సో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అండి. మొత్తం అన్ని గల్ఫ్ దేశాల్లో కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ సంబంధించిన వార్తలే ఉన్నాయి. సో చిన్న చిన్నగా యాక్సిడెంట్లు, పోలీసులు అరెస్ట్ చేయడం ఇలాంటివి ఉన్నాయి తప్ప పెద్దగా మనకు ఉపయోగపడే న్యూస్ ఏం లేదు. సో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కాబట్టి ఒక నాలుగు నేను నా ఫ్యామిలీ కోసం ఎటువంటి, నా పిల్లల కోసం, నా ఫ్యామిలీ కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నావో చెప్తానండి. ఒకటి, ఇప్పుడు ఆల్రెడీ చాలా వరకు గోల్డ్ ప్రైస్ పెరిగిపోయింది, సిల్వర్ ప్రైస్ పెరిగిపోయింది. సో ప్రపంచవ్యాప్తంగా అందరూ అనుకు వ్యాపారస్తులు కానీ, చిన్న చితక నార్మల్ కామన్ పబ్లిక్ కానీ అందరూ ఆలోచన విధానం ఒకటే, సేఫ్ సేఫెస్ట్ ప్లేస్ అంటూ ఉంది అంటే మన డబ్బుకి అది బంగారమే అనుకుంటారు. సో అయితే అది నిజమైంది కూడా. బంగారం చూడండి ఎంత భారీగా పెరిగిపోయిందో. సో రాబోయే రోజుల్లో బంగారం కానీ సిల్వర్ కానీ ఇంకా భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు అంటే నేను నా పిల్లల కోసం కానీ నా వైఫ్ సేఫ్టీ కోసం కానీ సో నేను కొంచెం కొంచెంగా డిజిటల్గా కొంత షేర్ మార్కెట్లోని డిజిటల్గా కొంత షేర్ మార్కెట్లోని ఫిజికల్గా కూడా షాప్కి వెళ్ళి కొంత సిల్వర్ కానీ బంగారం కానీ కొంటూ ఉంటాను. అంటే బంగారం కానీ సిల్వర్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాను. అది స్టాక్ మార్కెట్లోనే చేస్తూ ఉంటాను. సో ఫిజికల్గా షాప్కి వెళ్ళి కూడా కొనుక్కుంటూ ఉంటాను. సో మీరు కూడా కొంత బంగారం అవకాశం ఉంటే ఒక స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి. గోల్డ్ సంబంధించినవి, సిల్వర్ గతంలో చాలా చెప్పాను చెప్పాను కూడా. సో ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయండి. లేదంటే షాప్కి వెళ్ళి ఫిజికల్గా కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది ఒకటి ముఖ్యమైన పాయింట్ నా ఫ్యామిలీ కోసం నేను పాటించేది. నెక్స్ట్ నా ఫ్యామిలీ కోసం నేను హెల్త్ ఇన్సూరెన్స్ మస్ట్ అండ్ షుడ్గా మెయింటైన్ చేస్తాను. సో ఏ జేబులో డబ్బున్నా లేకపోయినా పర్లేదు, కానీ హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి, కంపల్సరీ ఉండాలి. సో ఎందుకంటే ఎప్పుడు ఈ ఆరోగ్య సమస్య వస్తుందో తెలియదు కాబట్టి ఆ రోజుల్లో మన దగ్గర డబ్బు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే మ్యాక్సిమం అడ్డుపడిపోతుంది, కవర్ చేస్తుంది. సో నెక్స్ట్ ఫ్యామిలీ సేఫ్టీకి మీకు ఏదైనా ప్రాపర్టీస్ బాగా ఉన్నాయనుకోండి, ఎక్కువ ప్రాపర్టీస్ ఉంటే సో నేను చెప్పేదంటే సంపూర్ణ జీవన్ పెన్షన్ అంటే ఎక్స్ట్రా ఆదాయం వచ్చి పెన్షన్ పాలసీలోకి వెళ్ళిపోండి. పెన్షన్ పాలసీ తీసుకోవడం వలన ఒకటి పెన్షన్ వస్తుంది, పైగా రిస్క్ కవరేజ్ కూడా ఉంటుంది, ఇన్సూరెన్స్ రిస్క్ కవరేజ్ కూడా ఉంటుంది, రెండు ఉంటాయి. సో మీకు పెద్దగా ప్రాపర్టీస్ లేవు, ఎక్స్ట్రా ఆదాయ మార్గాలు లేవు. ఇండియా వచ్చిన తర్వాత ప్రాపర్టీస్ మీకు పెద్దగా లేవు, ఎక్స్ట్రా అంటే మీ ఇంటి ఇంట్లో ఖాళీ కూర్చున్నా కూడా హౌస్ రెంట్ ద్వారా కొంత ఆదాయము, కొబ్బరి తోట ద్వారా కొంత ఆదాయము, షాప్ రెంట్ ద్వారా కొంత ఆదాయము, సో వడ్డీల రూపంలో కొంత ఆదాయము, ఇలాంటి ఆదాయ మార్గం లేకపోతే మీరు మస్ట్ అండ్ షుడ్గా టర్మ్ పాలసీ తీసుకోండి. ఎందుకంటే కుటుంబంలో కుటుంబ పెద్దకి ఏదైనా జరిగిందనుకోండి, ఇంతకుముందు గతంలో కార్యక్రమాలు ఈ దాన సంస్కారాలు అన్నీ అయిపోయిన తర్వాత మెల్లగా అడిగేవారు, సో చనిపోయిన వ్యక్తికి ఏమైనా పాలసీ ఉందమ్మా, ఏమైనా డబ్బులు వస్తాయని అడిగేవారు. కానీ ఇప్పుడు అనుకోండి చనిపోయిన వెంటనే అడుగుతున్నారు, పోయినోడికి ఏమైనా ఇన్సూరెన్స్ ఉందా లేదా అని చెప్పి. అది ఇన్సూరెన్స్ అంత వాల్యూ. ఎందుకంటే కుటుంబంలో మెయిన్ వ్యక్తి చనిపోతే అందరూ అయ్యో పాపం అంటారు, కానీ చనిపోయిన ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత అతని భార్యకి ఎవరో కూడా పది లక్షలు పట్టుకొచ్చి ఎవరెవరు, ఐదు లక్షలు పట్టుకొచ్చి ఎవరెవరు, ఒక ఇరవై లక్షలు పట్టుకొచ్చి ఎవరెవరు, కోటి రూపాయలు ఎవరెవరు, యాభై లక్షలు ఎవరెవరు, ఎవరు ఇస్తారు? ఇన్సూరెన్స్ వాళ్ళే ఇస్తారు. సో ఇది నచ్చినా నచ్చకపోయినా ఇది మాత్రం సత్యం, జగమెరిగిన సత్యం. ఇన్సూరెన్స్ వాళ్ళు మాత్రమే ఈ అమౌంట్ని క్లెయిమ్ చేసిస్తారు. ఓకే, సో నేను నా ఫ్యామిలీకి తీసుకునే జాగ్రత్తలు అండి ఇవి. ఒకటి గోల్డ్లో గోల్డ్ సిల్వర్లో ఇన్వెస్ట్ చేస్తాను. నెక్స్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ మెయింటైన్ చేస్తాను. నెక్స్ట్ ఒకవేళ ప్రాపర్టీస్ మీకుంటే సంపూర్ణ జీవన టర్మ్ ఫంక్షన్లోకి వెళ్ళిపోండి, ప్రాపర్టీస్ లేకపోతే టర్మ్ పాలసీలోకి వెళ్ళిపోండి. సో ఇది ఫ్యామిలీ సేఫ్టీ కోసం. సో గైస్ ఇదండి సంగతి. సో తొమ్మిది సంవత్సరాలు నా వార్తలు చూస్తారు. సో అప్పుడప్పుడు నా మాట తడబడుతూ ఉంటుంది, నత్తిగా ఉంటుంటుంది. సో కొందరు కామెంట్లు పెడుతూ ఉంటారు, తెలుగు సరిగ్గా నేర్చుకో, తెలుగు సరిగ్గా నేర్చుకో అని చెప్పి. సో thank you brother, నా ఛానల్ చూస్తేనే కదా మీరు కామెంట్ పెట్టారు. సో స్పష్టంగా మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.